ఓపెన్ ట్యూబెక్టమీ బెటరా, లాప్రోస్కోపీ ట్యూబెక్టమీ బెటరా అన్న దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. ఓపెన్ ట్యూబెక్టమీ అంటే మనం ఒక ఫోర్ సెంటీమీటర్స్ ఇన్సిషన్ పొట్టని కోసి ట్యూబెక్టమీ అనేది చేస్తాం. అదే లాప్రోస్కోపీలో ఒక one centimetre point five centimetre అట్లా చిన్న ఇన్సిషన్స్ ఇచ్చి ట్యూబెక్టమీ అనేది చేస్తాం. మెయిన్ డిఫరెన్స్ అయితే ఇది. అలా లాప్రోస్కోపీలో మనకి బెనిఫిట్ ఏంటి అంటే చిన్న ఇన్సిషన్స్ వల్ల పెయిన్ తక్కువగా ఉండడము అండ్ ఇన్ఫెక్షన్స్ తక్కువగా ఉండడము, ఆపరేషన్ అప్పుడు బ్లడ్ లాస్ తక్కువగా ఉండడం ఉంటుంది. అండ్ మనం చిన్న ఇన్సిషన్స్ వల్ల తొందరగా కోలుకొని మన పనులు అవి తొందరగా చేసుకోవచ్చు. ఓపెన్ సర్జరీలో కొంత పెద్ద ఇన్సిషన్ వల్ల కోలుకోవడం అనేది కొంత లేట్ అవుతుంది అండ్ వూండ్ కేర్ అనేది కొంత ఎక్కువ అవసరం పడుతుంది. రెండింటితో కంపేర్ చేస్తే లాప్రోస్కోపీ ఓపెన్ సర్జరీ కంటే కొంత కాస్ట్లీ ప్రొసీజర్. ముందు ఆపరేషన్ అయిన పేషెంట్స్కి కానీ కొంత లావుగా ఉన్న పేషెంట్స్కి కానీ లాప్రోస్కోపీ అనేది చాలా ఉపయోగకరం. మీ డాక్టర్ని సంప్రదించి మీకు ఏది బెటర్ అనేది ఆప్షన్ తీసుకోండి. మన హాస్పిటల్లో రెండు విధాల సర్జరీస్ అందుబాటులో ఉన్నాయి. దీని గురించి మీకు ఇంకేదైనా సందేహాలుంటే నన్ను సంప్రదించండి. Thank you.